Hi friends, welcome back to our channel Eesha Foods. ఇప్పటి వరకు మీరు బాస్మతి రైస్, సోనా రైస్తో బిర్యానీ ట్రై చేసి ఉంటారు. ఈవెన్ చిట్టు ముత్యాలతో కూడా చేసి ఉంటారు. సో మీ ముందుకు ఇప్పుడు కొత్త రకం రైస్తో వచ్చేస్తున్నాం, అదే సైజర్ రైస్. ఇప్పుడు ఈ రైస్తో బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అర కేజీ సైజర్ రైస్ తీసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పైసెస్ రెడీ పెట్టుకొని వాటిని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు తరిగిన రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు వేయించాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా వెజిటేబుల్స్ ఏవైతే మనం చేసేది వెజిటేబుల్ బిర్యానీ కాబట్టి ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు ప ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోవాలి. నెక్స్ట్ తరిగిన ఒక టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పసుపు ఒక చిటికెడు, ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక ఒక స్పూన్ రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. సైజర్ రైస్కి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం వడపెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు బయట ఏం జరుగుతుందో చూసొచ్చేద్దాం కదండి. చూడండి, క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుంది. ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా బిర్యానీ తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని దానిపైన ఏమైనా బరువుగా ఉండేలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆవిరి బయటకు వెళ్లకుండా ఉండాలి. అప్పుడే బాగా మరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగా వచ్చిందో అసలు, ఇంత పొడి పొడిగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.